సేకరించిన చెత్త డంపింగ్ విషయంలో రాంకీ సంస్థ అనుసరిస్తున్న విధానాలతో ప్రతిరోజు చెత్త సేకరణ కార్మికులపై జరుగుతున్న వేధింపులకు గురవుతున్నారు. దీంతో కార్మికులు తీవ్ర స్థాయిలో నిరసన తెలుపుతూ మూడు రోజుల నుండి చెత్త సేకరణ మానేసి సేకరించిన చెత్త బండ్లతో వాహనాలు డంపింగ్ యార్డ్ వద్ద కార్మికులు నిలిపివేశారు. కాప్రా సర్కిల్ ఒకటి రెండు మూడు డివిజన్లో కార్మికులు ఇంటింటికి వెళ్లి తీసిన చెత్త సేకరించిన చెత్తను కాప్రా మున్సిపల్ పరిధిలో గల సాకెట్ డంపింగ్ యార్డులో చెత్తను డంపింగ్ చేశారు. ఈ డంపింగ్ యార్డ్ వల్ల చుట్టుపక్కల కాలనీ వాసులు వ్యతిరేకిస్తూ తీవ్ర దుర్వాసన వస్తూ ఉందని, దీనివల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నామని, చెత్తను మా ప్రాంతంలో డంపింగ్ చేయొద్దని తెలిపారు. చెత్త డంపింగ్ ను కూడా కాలనీ వాసులు నిలిపివేయడంతో మూడు రోజుల నుండి చెత్త సేకరణ కార్మికులు దిక్కుతోచని స్థితిలో ఉంటూ చివరికి Kapra circle Swachh auto tippers rickshaw drivers union నేతలు కాప్రా సర్కిల్ నెంబర్ ఒకటి కార్యాలయంలోని డిప్యూటీ కమిషనర్ వినతి పత్రం సమర్పించారు. తాము రాంకీ సంస్థ మూలంగా చెత్త డంపింగ్ విషయంలో కాలనీ వాసుల వల్ల తాము ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించాలని డిప్యూటీ కమిషనర్ బిపి ముకుంద్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. తదనంతరం కార్యాలయం ఆవరణలో తెలంగాణ రాష్ట్ర Swachh auto tippers rickshaw drivers union joint action committee chairman Ettari Gopi, chairman Suranlu Ramanjaneyulu, Chekka Raju, Chekka Srinu, నాగేంద్రతో పాటుగా Kapra Swachh auto tippers rickshaw drivers union అధ్యక్షుడు డి చిన్న నరసింహ, ఉపాధ్యక్షుడు కోట రవి, ప్రధాన కార్యదర్శి వి నరేష్, సహాయక కార్యదర్శి డి రమేష్, కోశాధికారి వి రాఘవేంద్ర, కార్యవర్గ సభ్యులు జి కిరణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నేతలు మాట్లాడుతూ తక్షణమే మా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని, రాంకీ సంస్థ వారు ఆగడాలు నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పెద్దపెట్టిన నినాదాలు కూడా చేశారు.
గ్రూప్లో ఉండే సభ్యులకు అందరికీ, మన కార్మికులకు అందరికీ నమస్కారం. మీడియా మిత్రులు కూడా ఈ కాప్రా సర్కిల్లో గత నాలుగైదు రోజుల నుంచి చాలా ఇబ్బందికరంగా చేస్తున్నారు. గత ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న డంపింగ్ ని కూడా తీసేసి కాలనీ వాసులు మాకు ఇక్కడ వాసన వస్తుందనేసి చెప్పడం అది జరుగుతుంది. ఇక్కడ జవహర్ నగర్ లో ఉన్న డంపింగ్ వల్ల దగ్గర దగ్గర పది కిలోమీటర్ల డిస్టెన్స్ లో వచ్చినా గానీ చిన్న డంపింగ్ కోసం ఇష్యూ చేస్తున్నారు కాలనీ వాసులు. ఆ విషయం మీద కూడా మా ఇంతమంది కార్మికులు, స్వచ్ఛ కార్మికులందరూ కాప్రా సర్కిల్ మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. డీసీ గారిని కలిసి వివరణ ఇవ్వడం జరిగింది. రేపటి వరకు మాకు క్లియర్ చేస్తాం అనేసి కూడా డీసీ గారు చెప్పడము, మాకు వచ్చిన నాయకులందరూ సూరి గాని, చిన్న నరసింహ గాని, పెద్ద నరసింహ గాని, చెత్తసీని గాని, రామాంజీ గాని ప్రతి ఒక్కరూ అందరూ కలిసికట్టుగా ఉండి కార్మికుల పక్షాన నడుస్తాము. ఈ రెండు రోజుల డిక్లేర్ చేయలేకుంటే మొత్తానికి ఉన్న బండ్లు వచ్చి నింపి గిట్ట ఈ డంపింగ్ ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ కాడనే పోస్తాం తప్ప మాకు ఏ విధంగా అయితే కార్మికులకు ఉందో డంపింగ్ దాన్ని ఏమైనా డెవలప్ చేస్తాను చేయని కానీ అక్కడ కాదు, మీకున్న డిస్ట్రిక్ట్ లో అక్కడ చుట్టుపక్కల ఎక్కడైనా పోయండి, అక్కడ పోయండి, ఇక్కడ పోయండి అంటే ఏ విధంగా పోసేది ఉండదు. మాకు అక్కడ గవర్నమెంట్ స్థలమే కాబట్టి అక్కడనే డంపింగ్ కట్టవలసిందిగా యూనియన్ తరఫున మేము కోరడం జరుగుతుంది.
అంటే క్రిస్టల్ క్లియర్ గా రామ్కి వ్యవస్థ అన్నది మొత్తం ఈ రోజు డంపింగ్ పోవడానికి కారణము రామ్కి వ్యవస్థ. ముఖ్యంగా వాళ్ళు చేసిన వాళ్ళ పొట్టకు నింపుకోవడానికి ఇంతమంది కార్మికులు పొట్ట కొడుతున్నారు ఈ రోజు. ఇక్కడ నుంచైనా రామ్కి వ్యవస్థ ఎక్కడైనా సరే డంపింగ్ వల్ల పరిమితికి మించి చెత్త కాల్ చేపించుకోవడం కానీ, లేకుంటే డబ్బులు కాసిపడడం ఇంకో దానికి ఇంకో దానికో ఇట్లా డిసెంబర్ పడితే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చెత్త చేసుకుని పోసుకోవడం వల్ల అక్కడ లోకల్లో స్వచ్ఛాట కార్మికులు చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు వాళ్ళ పొట్ట వాళ్ళ జీవనోపాధి కోల్పోయే పరిస్థితులు వచ్చినారు. ఈ రోజు ఇక్కడ నుంచి వాయుపూరికి కానీ సైనిక్పూరికి వెళ్ళాలి, ఎంత డీజిల్ ఖర్చు అవుతుంది, వాళ్ళకి ఎంత పని భారం అవుతుంది, వాళ్ళు ఒక ఒక ట్రిప్ చేయగలుగుతారు ఒక రోజుకి వచ్చేసి. అది వాళ్ళకి అర్థం అవడం లేదు. కానీ ఇప్పటి నుంచి అయినా కూడా అలాంటి చర్యలు ఎక్కడ కూడా తీసుకోకుండా రామ్కి ఎక్కడికైతే డంపింగ్ మెయింటెనెన్స్ మాత్రమే చూసుకోవాలి కానీ వాళ్ళు స్వతంత్రంగా చెత్త తీసుకొచ్చుకొని పోసుకొని కార్మికులు ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ టైం రామ్కి మీద సీరియస్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కార్మికులు అందరూ కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా యథావిధిగా అక్కడే ఉండే విధంగానే ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ కూడా పోరాటం చేస్తున్నాం. ఖచ్చితంగా సాయంత్రం
చెత్త మా ఇంట్లో చెత్త కాదు కదా, అది కాలనీ వాసులు ఖచ్చితంగా ప్రతి ఒక్క కాలనీ వాసులు ఇది అర్థం చేసుకోవాలి, పబ్లిక్ కూడా అర్థం చేసుకోవాలి. మేమేమి మా ఇంట్లో చెత్త తీసుకురావడం లేదు, మా పైన ఇంకో దాడులు కూడా వస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. మీరు ఏదైనా ఉంటే దాని నీట్నెస్ గురించి, మెయింటెనెన్స్ గురించి మున్సిపల్ ఆఫీసర్ల అధికారుల దృష్టి తీసుకెళ్ళండి, దానికి మేము కూడా సహకరిస్తాం. రామ్కి దృష్టి తీసుకెళ్ళండి, మేము సహకరిస్తాం. ఆ విధంగా చేసుకుంటా వెళ్తేనే వ్యవస్థలో ప్రతి ఒక్కటి ముందుకెళ్తది, ఆ ముందుకెళ్తది.
రారా ఎట్లంట్రా?
లేదంటే ఇలా ఇలా విధంగా చేయడం అయితే కరెక్ట్ కాదు అని తెలియపరచుకుంటూ, మరియు కార్మికులు కూడా అందరూ ఐకమత్యంగా ఉండండి. ఇంకొకటి, ఈ రోజు ఏదో పోయి పది రోజులు పోసుకోమంటే పోయి అక్కడ పోసుకోవడం పెద్ద గొప్ప కాదు. మనకి ఇదే శాశ్వతం, ఇక్కడ నుంచే పోసుకున్నాం కాబట్టి ఇక్కడనే పోసేటట్టు చూసుకోవాలి. ఈ రోజు అక్కడ పోతాం, అక్కడ కూడా తీసేయమని చెప్పడానికి గ్యారంటీ ఏముంది? ఇప్పుడు సైనిక్పూర్ ఉంది, వాయుపూర్ ఉంది, తేడ్మిట్ ఉంది, అక్కడ కూడా తీసేయమని చెప్పడానికి గ్యారంటీ ఏముంది? ఇలానే చేసుకుంటా పోతే మనం ఎక్కడికి వెళ్తాం? వెళ్ళలేం కదా. ఖచ్చితంగా ఉన్నదాన్ని కాపాడుకుందాం, లేని దానికోసం వెతుకులాట వద్దు. ఉన్నదాన్ని ఫస్ట్ ఉన్నదాన్ని కాపాడుకొని దాన్ని తీసుగా ముందుకెళ్దాం. కార్మికులు కూడా అందరూ కూడా అవసరమైతే ఒక్క రోజు కాకపోతే రెండు రోజులు కాకపోతే మూడు రోజులు బంద్ పెట్టి కానీ డంపింగ్ ని సాధించాలి.